Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము. First I will tell in Telugu, then I will also tell in English. June నెల పదకొండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ముప్పైవ వచనము. దేవుడు యథార్థవంతుడు, యెహోవా వాక్కు నిర్మలము, తన శరణుజొచ్చు వారికందరికీ ఆయన కేడెము. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, చాలామందికి అనేక అనుమానాలు వస్తుంటాయి. దేవుడు మన ప్రార్థనలు ఎందుకు వినరు? ఎందుకు మనము మంచి కోసమే ప్రార్థిస్తున్నాం కదా, అది ఎందుకు జరగడం లేదు? ఇంకా రకరకాల డౌట్స్ వస్తుంటాయి. మనుషుల ఆలోచనలు విపరీతంగా మారుతూ ఉంటాయి. దేవుడు ఎందుకని మరి మాకు జవాబు ఇవ్వడం లేదు? ఇంకా ఎన్నెన్నెన్నో ఆలోచిస్తూ ఎన్నెన్నో మాట్లాడుతుంటారు. అవన్నీ నేను మాట్లాడలేను ఇక్కడ. ఒక్కటి మాత్రం చెప్తాను, దేవుడు ఎప్పుడూ తప్పులు చేయరు. దేవుడు ఎప్పుడూ తప్పులు చేయరు. దేవుని మార్గం ఎల్లప్పుడూ పరిపూర్ణమైనది. దేవుని వాక్యము దోషరహితమైనది. మీ హృదయాలు కలవరపడనీయవద్దు. మీరు ప్రార్థించినవి జరగలేదని సందేహాలు వద్దు. సందేహాలు మీ మండుతున్న ఉత్సాహాన్ని చల్లార్చనీయవద్దు. మీ విశ్వాసాన్ని తగ్గించనీయవద్దు. భూమి యొక్క పునాదులకు ముందే సమస్తము దేవునిచే ప్రణాళిక చేయబడినది. ఇప్పుడు ఏమి జరగాలో సమస్తము ఆయన భూమి పునాదులు వేయకముందే ప్లాన్స్ అన్నీ చేసి పెట్టి ఉన్నారు. కాబట్టి మనం ఓపిక పట్టాలి మరియు వేచి చూడాలి. ఎలా చేయాలో, తర్వాత ఏమి చేయాలో మరియు ఎప్పుడు చేయాలో ఆయనకు బాగా తెలుసు. సమాధానం రాని మన ప్రార్థనలన్నీ ఆయన కాలంలోనే ఒక రూపం తీసుకుంటాయి. అంటే ఆయనకున్న ఒక పర్ఫెక్ట్ టైము, తగిన సమయంలో మన ప్రార్థనలకన్నీ సమాధానము దొరుకుతుంది. కాబట్టి ఇప్పటికిప్పుడే మనకు సమాధానాలు దొరకలేదని నిరుత్సాహపడవద్దు, వేచి ఉండండి. రిక్ వారెన్ గారు ఒక కోట్ ఈ విధంగా చెప్పారు: దేవుడు ఎప్పుడూ అనుకోకుండా ఏమి చేయరు మరియు ఆయన ఎప్పుడూ తప్పులు చేయరు. చిరునవ్వు నవ్వు, యేసుకు అన్నీ తెలుసు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord. Today's word, eleventh June two thousand twenty-four. Psalms chapter eighteen verse thirty. As for God, his way is perfect. The Lord's word is flawless. He shields all who take refuge in him. Dear beloved brothers and sisters in Christ, some people have so many thoughts and doubts in their minds, saying that why their prayers are not answered.
Yes, all our prayers may not be answered immediately. That doesn't mean God is wrong. God is always correct. God never does mistakes. He knows what to do, how to do, when to do perfectly. God's way is always perfect. God's word is flawless. Let not your hearts be troubled. Let not the doubts quench your burning zeal and decrease your faith. Because of your doubts, let not your faith go down. Yes, our prayers may not be answered right now, but there may be a purpose behind that. All things are planned by God even before the foundations of the earth. All we need to have patience and wait and see. He knows how to do, what to do next, and when to do. All our unanswered prayers will take a shape in His time. In His perfect time, He will answer all our prayers and all our doubts will be clarified. So wait. Rick Warren gave a wonderful quotation like this: God never does anything accidentally and He never makes mistakes. Yes, true. God never makes mistakes. Smile. Jesus knows everything. God bless you.